హలో అందరికీ, ఈరోజైతే నేను ఎండు చేపలు విత్ వంకాయ రెండింటిని కలిపి కూర అయితే వండుతున్నాను. ఈ ఎండు చేపలు లాస్ట్ వీక్ అయితే మేము తీసుకున్నాం మార్కెట్లో. ఈ చిన్న చిన్న ఎండు చేపలు అనమాట ఇవి. అలాగే 7 వంకాయలు తీసుకున్నా, 2 టమాటీలు, అలాగే ఒక ఆనియన్ తీసుకున్నా, 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. వీటిని గుండగా అయితే కట్ చేసుకుంటున్నా. నేను తీసుకున్నటువంటి ఎండు చేపలు ముందుగానే వాటిని వాష్ చేసుకొని ఒక కూర ప్లేట్లో పెట్టుకున్నా. తర్వాత వీటిని అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. బాగా చిన్న ముక్కలు కట్ చేసుకున్నట్లయితే తొందరగా ఏగిపోతాయి అన్నమాట. మనం ఈ వంకాయలు కోసిన వెంటనే కూర తాలింపు పెట్టేస్తే ఓకే. ఇన్ కేస్ టైం పడుతుంది అంటే ఈ వంకాయలని కొంచెం వేడి నీటిలో కానీ చల్ల నీటిలో కానీ ముక్కల్ని అందులో వేసేయాలి. లేదంటే అవి బ్లాక్ కలర్లో అయిపోయి కూర టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. అందుకే నేను ముందు టమాటా ఆనియన్స్ అయితే కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. లాస్ట్లో ఈ వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ కూరకి నేను మసాలా కూడా ఎక్కువగా యూజ్ చేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి కూడా మనం పెట్టచ్చు, అలాగే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కూడా తినచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. బిఫోర్ మ్యారేజ్ అయితే ఈ ఎండు చేపల కూర అసలు తినేదాన్నే కాదు, నాకు ఈ స్మెల్ కూడా నచ్చేది కాదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా నాకు ఎందుకో తినాలని కూడా అనిపిస్తుంది. ఇంకా వారానికి ఒకసారైనా ఈ ఎండు చేపల కూర వండుతాను. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కళాయి బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఆయిల్ వేస్తాను నేను. కొంచెం వాటర్ ఉన్నా సరే ఇంకా మనకి నూనె అయితే పేలిపోతుంది కదా, ఇంకా దగ్గరగా మనం ఉంటే మనకి కూడా తగులుతుంది ఆ వేడి. ఇగోండి ఎండు చేపలు ఆల్రెడీ నేను చెప్పాను కదా, అవి బాగా వాష్ చేసుకొని బాగా ఆరబెట్టుకొని అయితే నేను ఇందులో వేస్తున్నాను. ఇవి ముందే వేపేసుకుంటే తర్వాత ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదు. ఇవి ముందుగా వేపుకొని వేరే కూర ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇవి ఇట్లా వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ కానీ పసుపు కానీ మనం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లేదు తర్వాత మనం కూరలో కలిపినప్పుడు వేసినా కూడా ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగానే టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ ఆనియన్స్ చిన్నవిగా కట్ చేయాలన్నాను కదా, అయినా సరే ఇవి కొంచెం ఎక్కువ పెద్దదిగానే అయిపోయినాయి, అయినా సరే ప్రాబ్లం లేదు, బాగానే బాగా ఎగుతున్నాయి. ఆనియన్స్ వేగినప్పుడు కొంచెం అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆవాలు, ధనియాలు, ధనియాల పొడి కానీ ఇవన్నీ వేసుకొని వేపాలి. ఈ ఎండు చేపలు అయితే ఈ చిన్నవి నేను ఎప్పుడూ వండలేదు, ఇదే ఫస్ట్ టైం వండడం. ఇంకా నెత్తళ్ళు ఇంకా వేరే వేరే ఉంటాయి కదా, అవన్నీ వండాను కానీ ఇదైతే వండలేదు. ఇవి ఇట్లా ఫ్రై చేస్తుండగానే చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అవి వేపిన వెంటనే అవే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ముందు కట్ చేసుకున్నటువంటి మనకి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మళ్ళీ బాగా కలపాలి. ఇప్పుడు సిమ్లో ఉంచాలన్నమాట.
చిన్న మంట ద్వారా ఏగాలి, ఇంకా బాగా మగ్గిపోతుంది. ఇట్లా అవి బాగా వేగిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలను అయితే మనం యాడ్ చేసేయాలి. ఇవి మాత్రం బాగా వేగాలన్నమాట. మనం పైన మూత పెట్టేస్తే ఇంకా ఆ ఆవిరికే బాగా వేగిపోతాయి, బాగా మగ్గిపోతాయి. వాటర్ కూడా మనం అంత ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇట్లా వేగుతున్నప్పుడే కొంతమంది కారం అయితే వేసేస్తారు. అట్లా కారం అయితే వేయొద్దు, ఎందుకంటే కూర మాడిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనం వంకాయ ముక్కలు కట్ చేసి ఒక వాటర్లో వేసిన తర్వాత అందులో సాల్ట్ వేస్తాం కదా, అప్పుడు సాల్ట్ వేసినట్లయితే తర్వాత కూరలో సాల్ట్ కొంచెం తగ్గించేస్తే సరిపోతుంది. ముందు వాటర్లో సాల్ట్ వేసి తర్వాత కూర వేగుతున్నప్పుడు కూడా సాల్ట్ వేసేస్తే సాల్ట్ ఎక్కువైతే అయిపోతుంది, కొంచెం చూసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోతుంది. ఇంకా ముక్క కూడా చాలా మెత్తపడిపోయింది. ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసుకున్నటువంటి ఎండు చేపలను అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా వీటిని కూడా ఆ వంకాయ ముక్కలతో పాటు బాగా వేగనివ్వాలి. మళ్ళీ నేను ఒక్కోసారి ఏం చేస్తానంటే ఇంకా బాగా ఈ వంకాయలు వేగిన తర్వాత వాటర్ వేసి కొంచెం ఉడుకుతున్నప్పుడే నేను ఈ ఎండు చేపలు అయితే యాడ్ చేసుకుంటాను. కానీ ఈరోజు అట్లా కాదు, వీటితో పాటే వేపించాలని చెప్పి ముందే వేసేసాను. మనం ముందైతే కారం యాడ్ చేసుకోలేదు కదా, ఇప్పుడైతే కారం వేసుకున్నాము. అలాగే వీటిలో కొంచెం మసాలా, అలాగే ఇంకా మన దగ్గర ఉన్నటువంటి జీలకర్ర, ధనియాలు పేస్టు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే నేనైతే యాడ్ చేసుకుంటాను. ముందే యాడ్ చేసుకున్నట్లయితే ఇవేవి వేగకుండా కళాయికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా అంటుకుపోతుంది. ఇంకా నేను మూత పెట్టకుండానే బాగా ఫ్రై చేసుకున్నాను, అలా వేపుతూనే ఉన్నాను. ఇప్పుడైతే దీనికి సరిపడగా వాటర్ అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. కొంతమందికి ఫ్రైలా కావాలంటే ఇంకా వాటర్ యాడ్ చేయకుండా సిమ్లో ఉంచేసి స్టవ్ అలాగే పైన మూత పెట్టినట్లయితే ఇంకా బాగా కుక్ అయిపోతుంది. సో నాకు కొంచెం గ్రేవీ కొంచెం ముద్ద ముద్దగా కావాలని చెప్పి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ కూర ఉడుకుతుంటే స్మెల్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. టేస్ట్ ఎట్లా ఉంటుందేమో కానీ అనుకున్నా, కానీ సూపర్గా ఉందండి. ఇంకా ఆల్మోస్ట్ వాటర్ అయితే దగ్గరికి అయిపోయినాయి. ఇంకా మనం దగ్గరకు ఉంచినంత వరకు అయితే ఉంచేసామంటే మొత్తానికి ముద్ద అయిపోతుంది. ఇంకా నా దగ్గర ఉన్నటువంటి కొంచెమే కొత్తిమీర ఉంది, దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇంకోసారి కలుపుకుంటున్నా. ఇంకా మన దగ్గర పుదీనా ఇవేమైనా ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా చూసారా, ఇది నా లంచ్ అనమాట. లెమన్ రైస్ చేశాను, అలాగే దోశలు కూడా వేసుకున్నాను. ఇంకా వాటితో పాటు రైస్ కూడా నాకు ఉంది. ఇంకా తింటే అదిరిపోయిందండి. Thank you for watching this video friends. Bye bye. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you for your supporting. Bye bye.